హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బ్రొకోలియా ఏంటి మళ్ళీ ఇది ఆలుగడ్డ, క్యారెట్, టమాటా ఈరోజు నేను కర్రీ చేయబోతున్నా. అది ఈ ఎలా చేయాలో చూద్దాం. చాలా ఈజీగానే ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూద్దాం. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకుందాం. వేడి నీళ్ళలో వేసుకోవాలి. ఇది బ్రొకోలియా కట్ చేస్తున్నా. ఇది ఇదంతా కట్ చేసేసుకోవాలి. అయితే ఇది బ్రొకోలీ అయితే కట్ చేసి పెట్టుకున్నాం. ఇవి ఏంటంటే ఇవి మొద్దుల్లాగా ఉన్నాయో ఇవి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి అవసరం లేవు. ఇది ఏంటంటే ఉడకాలంటే కూడా కష్టము. ఇవి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ క్యారెట్ కోస్తున్నా ఇప్పుడు నేను. క్యారెట్ కూడా చిన్న ముక్కలు చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆలుగడ్డది కూడా పొట్టు తీసిన, క్యారెట్ ముక్కలు చేసి పెట్టిన. ఇప్పుడు ఆలుగడ్డ కూడా కోసేసుకుందాం. ఆలుగడ్డ కూడా ముక్కలు చేయాలి. ఆలుగడ్డ కూడా ముక్కలు చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇవి కూడా బ్రొకోలియా వేడి నీళ్ళలో వేసేయాలి. ఇప్పుడు వాటర్ పొయ్యి మీద పెట్టిన వాటర్ మసులుతోనే కొంచెం అంత ఉప్పు వేసిన. ఉప్పు వేసిన తర్వాత ఇది బ్రొకోలీ అనేది వేసేస్తున్నా. ఒక కొంచెం సేపు వేడి నీళ్ళలో వేసి తీసేయాలి ఇది. ఇప్పుడు బ్రొకోలీ ఏంటంటే తీసేస్తున్నా వాటర్ నుంచి, వాటర్ నుంచి తీసేయాలి. ఇది ఒక ఐదు నిమిషాలు కూడా అంటే వేడి నీళ్ళలో వేసి ఇట్లా తీసేసేయాలి. ఐదు నిమిషాలు కూడా పట్టది. ఒక రెండు మూడు నిమిషాలలో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదేమో ఏది క్యారెట్, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, ఒక పెద్ద మీడియం సైజ్ ఉల్లిగడ్డ. ఇది బ్రొకోలీ అయితే తీసి పక్కన పెట్టుకున్నా. ఇది ఒక చిన్న ఒక టమాటా, ఇది ఒక పెద్ద టమాటానే. ఇవన్నీ కావాల్సినవి. బాండి పెట్టుకున్నా, మట్టి కుండ ఇది. ఇది మట్టి కుండ పెట్టుకున్నా. ఇప్పుడు ఆయిల్ కూడా వేసిన. ఆయిల్ ఎంత వేసిన అంటే ఒక మూడు నాలుగు టీ స్పూన్లు అంతా ఎక్కువనే వేసిన. ఒక నాలుగు నాలుగు స్పూన్లు అంతా వేసిన. ఇప్పుడు ఇది నూనె కాగిపోయింది. ఇలా నేను ఉల్లిగడ్డలు వేసేస్తున్నా. కొంచెం కరివేపాకు వేసిన. ఒక్క స్పూన్ అంతా అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా. అల్లం ఎల్లిగడ్డ వేసి ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇది నూనె వేగాలి మంచిగా. నూనెలో ఉల్లిగడ్డ మంచిగా వేగాలి. ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ పచ్చి వాసన అంతా పోయిందాక మనం వేపుకోవాలి ఇది. ఇప్పుడు ఉల్లిగడ్డ అంతా వేగిపోయింది. ఇప్పుడు నేను ఏం వేస్తున్నా అంటే క్యారెట్, ఆలుగడ్డ వేసేస్తున్నా. క్యారెట్ ఆలుగడ్డ వేసేసి ఇట్లా మంచిగా కలుపుకోవాలి. తర్వాత బ్రొకోలీ తర్వాత వేద్దాము. ఇవి అయిపోయిన తర్వాత నేను కొంచెం పసుపు వేసేసి ఇలా కలుపుకోవాలి. ఒక్క స్పూన్ అంతా పసుపు వేసిన, కొంచెం అంతా ఈ పసుపు పచ్చివాసన పోయేదా కొంచెం రెండు నిమిషాలు ఆగుదాం. కారం వేస్తున్నా, కొంచెం కారం వేస్తున్నా కొద్దిగంత, కొంచెం దొడ్డు ఉప్పు వేస్తున్నా నేను. వేసేసి కలిపేసుకుందాం ఇట్లా. తర్వాత ఒక టమాటా కోసిన కదా, ఒక టమాటా వేసేస్తున్నా. బ్రొకోలీ ముందే వేస్తే ఏమవుతుందంటే మెత్తగా అయిపోతుంది. కొంచెం కొద్దిగా ఇది మగ్గిన తర్వాత కొంచెం ఆలుగడ్డ ఇట్లా మగ్గినాక బ్రొకోలీ వేసేద్దాం. కొద్దిగానే వాటర్ వేస్తాను నేను. వాటర్ వేస్తున్నా. వాటర్ వేసి ఏంటంటే కొంచెం ఆలుగడ్డ ఇట్లా తొందరగా కొద్దిగా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆలుగడ్డ ఉడికింది, ఇది మెత్తగానే ఉడికింది కొద్దిగా. ఇప్పుడు మనం బ్రొకోలీ వేద్దాం. ఏదైతే మనం వేడి నీళ్ళు వేసి తీసి పెట్టుకున్నామో ఇది ఇప్పుడు ఇది వేసి ఇది వేసేస్తున్నా. ఇది వేసేసి ఇది కూడా మంచిగా అట్లా మిక్సీ వేసేసాను. మొత్తం కలిపేసుకోవాలి. ఇట్లా కలుపుకొని మూత పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం అంతా ధనియాల పొడి వేసేస్తున్నా, కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నా, వేస్తే బాగుంటుంది ధనియాల పొడి. ధనియాల పొడి వేసి ఇట్లా మిక్సీ చేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఇది అయిపోతుంది, మొత్తం ఉడికిపోయింది. కొంచెం కొత్తిమీర వేసేసి ఒక ఐదు నిమిషాల తర్వాత దించేసుకుందాం. కొద్దిగా మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. దీని మీద మూత పెడితే తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడైతే మూత తీస్తున్నాం. మూత తీసినాం. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాం. కొత్తిమీర వేసేసి కలిపేసుకున్నాం. చాలా టేస్ట్గా చాలా బాగైంది, చాలా బాగుంది. ఇప్పుడు దించి పక్కన పెట్టేసుకుందాం. ఇంకా వేరే బౌల్లో వేసి చూపిస్తాను ఇప్పుడు. ఫ్రెండ్స్, బ్రోకోలియా క్యారెట్ ఆలుగడ్డ కూర రెడీ అయిపోయింది. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంది, టేస్ట్గా ఉంది, ఆరోగ్యం కూడా చాలా మంచిది. ఇది బ్రోకోలియా బొక్కలకు అన్నిటికీ చాలా బలం అంటాం. మీరు కూడా ఇలా చేసుకొని తినండి. వీడియో ఇట్లా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.